ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని సైకో గాడు. అది అసెంబ్లీ స్పీచా బాలకృష్ణ? నువ్వు మాట్లాడుతుంటే నీ వెనకాల ఉన్నటువంటి సహచర ఎమ్మెల్యేలు ఎందుకు నవ్వుతున్నారో నాకు అర్థం కాలేదు. ఎకిలి నవ్వులు. దానికి సభాపతి ఏం చేస్తున్నారో నాకు అర్థం కాల. ప్రివిలేజ్ మోషన్ ఏది? నీ మీద డిసిప్లిన్ రియాక్షన్ ఏది? సైకో గాడ్ ఏంటి? 40% ఓట్ బ్యాంక్ ఉన్నవాడు సైకో గాడ్ ఏంటి? ఆ సైకోజంతో నీకు చేసిన హాని ఏంటి? సైకో గాడ్ ఏంటి? 40% ఓట్ బ్యాంక్ ఉన్నవాడు సైకో గాడ్ ఏంటి? అదేం పదం అది? అదేం విధానం? ఆ సైకోజంతో నీకు చేసిన హాని ఏంటి? పేర్ని అనేటువంటి వ్యక్తి ప్రెస్ మీట్ ఇంకా పెట్టారో పెట్టలేదు నేను చూడలా. ఇదే పేర్ని అనేటువంటి వ్యక్తి కాదా గతంలో వచ్చి అందరినీ పిలిచారు బాలకృష్ణ, బాలకృష్ణ గారిని ఎందుకులేండి, ఆయన స్థాయి మనం తగ్గించడం, బాలకృష్ణ గారు వచ్చి కలుస్తానన్నా కూడా వద్దులేండి ఆయన కలవడం ఎందుకు, ఆయనకి ఏం కావాలో చేసి పెట్టేసేయండి అని సినిమా విషయంలోని ముఖ్యమంత్రి చాలా ఉదారంగానో లేకపోతే నిజంగానో I don't know, ఇది హైపో రియాలిటీయో, గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యక్తి ఈయన అభిమాన సంఘం లేకపోతే ఈయన అభిమానం చెప్తుంటారు, I don't know how far it is true, but ఆయన అంత గౌరవం ఇచ్చి పెద్ద కుటుంబం రాజకీయ నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళే. ఆ ఫ్యాక్షన్లో ఈ రూల్ ఒకటి ఉంటుందండి, ఓ ఫ్యాక్షనిస్ట్ ఇంకో ఫ్యాక్షనిస్ట్ ఎప్పుడు డౌన్ చేసుకోడు. వాళ్ళ అనుచరులు కన ముందు ఆయన అనుచరుల ముందు చీప్ అవనవాడు, కాంప్రమైజ్ అయినా కూడా ఉందా.